హాయ్, హలో, నమస్తే. నేను Nageena. Welcome to multitask mom channel. Rainy season start అయిపోయింది. నాకు తెలిసి ప్రతి ఒక్కరు మొక్కలు పెంచే ప్రతి ఒక్కరు కూడాను చకచకా పనులన్నీ పూర్తి చేసేసుకుని ఉంటారు, సీడ్స్ పెట్టేసి ఉంటారు. సో మిగతా పనులన్నీ కంప్లీట్ ఈ పాటికే చేసేసి ఉండుంటారు. నేను కూడా అండి ఆల్మోస్ట్ సీడ్స్ అయిపోయినాయి, ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ పనులన్నీ అయిపోయినాయి. ఒక లాస్ట్ స్టేజ్లో ఉన్నాము. అంటే డాబా పైన నీళ్లు నిలవకుండా చమ్మగా ఉండకుండా సో కొన్ని ప్రికాషన్స్ తీసుకున్నాను అనమాట. అందులో ఇదిగోండి ఈ గ్రీన్ మ్యాట్కి సంబంధించి ఈరోజు ఈ వీడియో. ఈ గ్రీన్ మ్యాట్ నండి ఇయర్లో అంటే ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి నేను క్లీన్ చేస్తుంటాను. కానీ కంప్లీట్గా చలికాలము అలానే ఎండాకాలం ఈ టూ సీజన్స్లో కూడా ఇలానే వేసి ఉంచుతాను గార్డెన్లో పైన డాబా పైన. సో చాలా పచ్చగా చాలా బాగుంటుంది. కానీ రైనీ సీజన్లో మాత్రం కంపల్సరీ దీన్ని ఇలా ఫోల్డ్ చేసి పెట్టేస్తాను. దీనికి కూడా ఒక రీజన్ ఉందన్నమాట. అలానే ఉంచొచ్చు, ఎందుకంటే ఎవ్రీ టెన్ సెంటీమీటర్స్కి హోల్ ఉంటుంది, వాటర్ పడినవి పడినట్టుగా వెళ్ళిపోతూ ఉంటాయి, నీళ్ళైతే ఆగవు. కానీ అది అలా వేసి ఉంచడం వల్ల చెమ్మ అనేది ఉంటుంది కదా, సో అలా ఉండకుండా ఉండడం కోసమని దీన్ని నేను ఈ రైనీ సీజన్లో తీసేస్తాను. అయితే ఈ గ్రీన్ మ్యాట్ ఇలా తీసేసే ముందు కొన్ని పనులు చేస్తాను. ఫస్ట్ అండి దాన్ని మొత్తం కూడాను వాష్ చేసేస్తాను. కొంచెం సరిపేసేసి మనం పుల్లల చీపురుతో రుద్దేస్తే కనుక మొత్తం కూడా క్లీన్ అయిపోతుంది. ఆ తర్వాత పూర్తిగా ఒక టూ డేస్ పడుతుంది. బాగా ఎండ ఉంటే కనుక వన్ డే సరిపోతుంది, లేదు అంటే కనుక ఒక టూ డేస్ ఎండలో అలా పడేస్తే అది పూర్తిగా ఎండిపోతుంది. తర్వాత ఈ విధంగా దాన్ని తిరగదిప్పేసి ఈ విధంగా కర్రతో కానివ్వండి పైప్తో కానివ్వండి ఇలా కొడితే దాంట్లో ఉన్న దుమ్ము మొత్తం కూడాను మిగిలిందంతా కూడాను ఇలా పడిపోతుంది. సో చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. కాకపోతే దాన్ని ఒకళ్ళు పట్టుకుంటే ఇంకొకళ్ళు కడు కొడుతూ ఉంటే కనుక ఆ మట్టి అంతా కిందకి ఇలా వచ్చేస్తుంది. సో అట్లా ఇది హాఫేనండి ఒక మ్యాట్, నేను టెర్రస్ పైన వేసే ఒక మ్యాట్కి సంబంధించి అది కూడా హాఫ్కి ఇంత వచ్చిందనమాట. అంటే దీన్ని ఆల్రెడీ నేను వాష్ చేశాను, ఆ తర్వాత అయినా కూడాను ఇందులోంచి వచ్చిన మట్టి ఇంత ఉంది. వాక్యూమ్ క్లీన్ ఉన్న వాళ్ళు వాక్యూమ్ క్లీనర్తో క్లీన్ చేసుకోవచ్చు, సో లేని వాళ్ళు ఈ విధంగా ట్రై చేయొచ్చు. సో హాఫ్ అయిపోయింది, అంటే సగం వైపు అయిపోయింది. మరో సగం వైపు ఇదిగోండి సేమ్ అలా ఒకరు పట్టుకుంటే ఇలా కొడుతూ ఉంటే అందులో ఉంచున్న మట్టి మొత్తం కూడా వచ్చేస్తాయి. మ్యాట్ పైన ఆకులు అలానే ఇంకేదైనా చెత్త చెదారం ఏమన్నా పడితే మనకి కనిపిస్తుంటే మనం వాటిని పుల్లల చీపురుతో చిమ్మేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది, క్లీన్ అయిపోతుంది. కానీ కనిపించని డస్ట్ ఏదైతే ఉంటుందో అది లోపల దాకా ఉంటుంది కదా, సో దానికోసమని ఇలా రివర్స్ చేసి ఇలా దులుపుతున్నా అనమాట. సో అప్పుడు కొంచెం డీప్ క్లీన్ అయిపోతుంది. పిల్లలు ఎక్కువగా ఆడుతూ ఉంటారు, బాగా బాగా అంటే బాగా అనమాట. పచ్చగా ఉంటుంది, పైకి వచ్చి కొంతసేపు కూర్చోవడం కానివ్వండి ఇలాంటివి చేస్తుంటారు. సో కాబట్టి ఇదంతా కామన్గా జరుగుతుంటుంది. అందుకని నేను ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి ఇలా డీప్ క్లీన్ చేస్తానన్నమాట. సో ఇప్పుడు వర్షాకాలం ఎలాగో దీన్ని ఫోల్డ్ చేస్తాను కాబట్టి ఫోల్డ్ చేసేటప్పుడు కొంచెం క్లీన్ చేసేసి ఇలా దులిపేసి మొత్తం కూడాను మళ్ళీ చుట్టేసి, చుట్టడం అంటే ఎలా పడితే అలా కాదు, నీట్గా రోల్ చేసేసి స్టాండ్స్ ఉంటాయండి, మనం మొక్కలు పెట్టే స్టాండ్స్ ఉంటాయి కదా, సో ఐరన్ స్టాండ్స్ మీద ఒక త్రీ రెండు పెడితే మళ్ళీ మధ్యలో వంగిపోతుంది, అందుకని మూడు పెడతాను, అటు ఇటు అలానే మధ్యలో స్టాండ్స్ పెట్టేసి ఈ గ్రీన్ మ్యాట్ని దానిపైన పెట్టేస్తాను అనమాట. సో ఇంకా భయం లేదు. ఈ రైనీ సీజన్ వరకు ఇవి వర్షంలో రోల్ చేసే ఉన్నాయి కాబట్టి తడిచిన నో ఇష్యూ, ప్రాబ్లం ఉండదు. మనకి ఫ్లోర్ కూడా పాడవకుండా మనం స్టాండ్స్ మీద పెడుతున్నాము, సో కాబట్టి క్లీన్ అయిపోతాయి. సో అవి అలా పక్కన ఉంటాయి అన్నమాట. తర్వాత రైనీ సీజన్ తర్వాత మళ్ళీ వాటిని తీసి మళ్ళీ కొంచెం చిమ్ ఏమన్నా ఉంటే కనుక క్లీన్ చేసుకొని మళ్ళీ వేసుకుంటే సరిపోతుంది. కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి లేదా కొత్తగా చూసే వాళ్ళకి అమ్మో గ్రీన్ మ్యాట్ వల్ల ఇంత పని ఉంటుందా అనుకుంటారేమో, కానీ నిజానికండి నా ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తున్నాను. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో మనం ఒక టూ డేస్ మాత్రం ఇలా కష్టపడతామేమో, తర్వాత అంతా కూడాను దీని బ్యూటీని ఆస్వాదిస్తాము. ఇది చాలా పచ్చగా చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది అనమాట. సో అంతేనండి, చూసారు కదా ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియోలో ఉందో నాకు తెలియజేయడం కామెంట్ బాక్స్లో మర్చిపోకండి. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుస్తాను. And then bye, thanks for watching, have a nice day.